ఒకటి నేనంటే నీకు ఎంత ఇష్టమే?
చెప్పావా? ఇంత ఇంత.
మర్యాద గుద్ద మూసుకొని తెంగారు, అసలే మెంటల్ లంచ్ నేను.
దీంట్లో ఉండదురా ఆంటీ, సూపర్ ఆంటీ రా.
నువ్వేంటి చూస్తున్నావు? వేయాలనుందా? వేయాలంటే
డాడీ.
బాబీ గారు ఏంట్రా?
నీకు ఏ అన్యాయం చేశాను డాడీ? నన్ను ఇంత నరకం చూపిస్తున్నావు నువ్వు.
ఎందుకురా నన్ను ఇట్ట కాల్చుకుంటుంటున్నారు?
ఎందుకు డాడీ నాకు ఇంత నరకం చూపిస్తున్నావు నువ్వు?
మీరు కదా నన్ను కాల్చుకు తింటుంది. ఇది ఇది నన్ను కాల్చుకు తింటుంది.
నువ్వు చెప్పింది ప్రతి ఒక్కటి విన్నా. నీ కోసం ఆపరేషన్ చేయించుకున్నా 41
అసలు ఇదే లేకపోతే అవును. Good bye.
ఇప్పుడు నేను నీకు చూపిస్తా.
ఏమీ లేదు అక్కడ.
ప్యాంటేశ్వరం మర్చిపోయావా? డ్రెస్సే అంత.
బావా, నిజంగా నీకు నేనంటే అంత ఇష్టమా బావా?
ఏమైనా నువ్వు ప్రేమించావు, ఇది ఊళ్ళో పెద్ద బోకరా తమ్ముడు.
తను కూడా నిన్ను వదిలిపోయింది కదా, ఇప్పుడు ఏం చేస్తా?
అబ్బా ఏముందరా లంజా.
ఏ లంజోట్లయితే నన్ను ట్రోల్ చేసుకుని బతుకుతారో ఆ లంజోడికి వీడియో ట్యాగ్ చేయండి.
నువ్వు నా బొచ్చు బొచ్చు కూడా పీకలేవు.
చేస్తున్నావు.
కొంచెం మా మొగను వరా ముండనా కొడకా రే.
పిస్నారుడు అన్నారు నా ఫ్రెండ్స్ నన్ను, ఎందుకంటే నేను డబ్బులు ఖర్చు పెట్టాను కాబట్టి.
ఒకడు ఏమంటున్నాడు తెలుసా? గుద్దల పెట్టుకో డబ్బు అంటున్నాడు.
అమ్మ దెంగుతా నాగవే, మంచి లేత బుక్ దొరికింది, దీన్ని ఎలాగైనా దెంగాలి.
సారీ సార్, సమ్ టైమ్స్ ఏదో.
గూగుల్లో ఏం సెర్చ్ చేసినా నీకు ఆన్సర్ వస్తుంది కదా. అలాగే ఎవరెవరు ఓయోకి ఎన్నెన్ని సార్లు వెళ్ళారో కూడా వస్తే బాగుంటదేమో.
దానికి స్పీచ్ ఎందుకు? సింపుల్ గా నిన్ను చూపిస్తే సరిపోద్ది కదా.
ఏంటి తెలియక అడుగుతున్నాను, ఇదో బతుక చెప్పండి.
ఏడ్చే అబ్బాయిలు అస్సలు నమ్మకండి, ఎందుకంటే వాళ్ళు ఏడ్చి మనల్ని మొడలో కల్పిస్తారు.
టెన్నిస్ అమ్మడు కోర్టంతా దున్నుడు, వంగి షాట్ కొట్టింది, గ్రౌండ్ అదరగొట్టింది.
నీ మొడ్డ నేను ఎవడు తచ్చుకూడేడే. నిన్నెవ్వడు తెంగుతాడే నా మొడ్డల పిర్రలు, నీ ఎట్లా తెలుసా పిర్రలు?
ఏంట్రా బొండాలు చూస్తున్నావా?
అంటే అది
వాడి సెల్లు అంత నచ్చిందా?
పెద్ద సమస్య వచ్చి పడిందే.
కలలే కట్టు కథలగా మార్చినది కాలానికే దయ.
సుబ్రహ్మణ్యం, ఆవిడ చాలా బాధపడుతుందయ్యా, పక్కన తీసుకెళ్ళు.
దయలేదుగా.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
నాగశ్రీ, ఇది కావాలా? అదేంటి అసలు? ఇదేంటి అసలు?
గోరింటాకు కావాలి సుమతక్క.
కొంచెం మా మొగను వారా ముండనా కొడక రే.
దెంగించుకోవడానికేమో కులం అడ్డు రాదు, పెళ్లికి మాత్రం కుల.
దెంగేను ఫస్ట్ దెంగే.
కొంతమంది లంజోడుకులు ఎట్లుంటారంటే ఒక్క అమ్మాయితో రిలేషన్లో ఇంకో అమ్మాయితో పోయి పనుకుంటారు చూడండి, అట్లా లంజోడికి ఈ వీడియో ట్యాగ్ చేయండి.
రుకో జరా.
నేను మస్తు తప్పులు చేసిన లైఫ్లో, ఇంకా చేస్తూనే ఉంటా.
ఏక్ నంబర్ తినాలి లంజది అది.
ఇప్పుడు రైడర్ శ్రీకాంత్ ని కొట్టినా కొట్టినా అని చెప్పి ఒక వీడియో వైరల్ చేసుకుంటారు.
అసలు నా లైఫ్ లో అలాంటి కొట్టుడే చూడలేదు. అంటే నాటుకో చెప్పాలంటే కుక్కరు కొట్టాడు కొట్టాడు.
ఆంటీ, మీ బిడ్డ అంటే నాకు ఇష్టం.
నాకు నువ్వంటే ఇష్టం.
రెడ్ బుల్ తాగొస్తాను.
ఈ గుద్ద దెంగపో చూడ.
కొడుకు ఎవరు? ఈ లంచను ఎవరు నిన్ను లోపల అడిచింది?
సినిమాల హీరో గానికి వచ్చిన.
అవును రే, మీ ఊళ్ళో మొఖాలు చూసుకునే అద్దాలు అమరా?
కంపెనీ లేదు.
అరే లేకపోయిందన్నా బయట.
నీకు చాలా బలం ఉందా అన్నాయ్?
మజిల్ చూడు ఎలా ఉంది,
గట్టిగా ఉంది.
బోర్డు పెట్టిరు, లోపల ఆడిషన్ చేస్తురు. నేను బి ఆడిషన్ కి వచ్చిన, డైలాగ్ మస్తు చెప్తా.
దీపావళి రోజు కలుస్తాం పటాకి. మీ పిల్ల అయిందేంద్రా పెద్ద లపాకి.
ఓ క్యారెక్టర్ అన్న కిరాకుంటా స్క్రీన్ మీద.
దెంగేను ఫస్ట్ దెంగే. గుర్తుపెట్టుకో, పేరు గుర్తుపెట్టుకో.
ఈ ఫీల్డ్ లో కొత్తగా ఏదన్నా ట్రై చేయాలంటే నేనేరా.